మన ఫేవరెట్ హీరో సినిమా రిలీజ్ అయితే ఫస్ట్ డే ఫస్ట్ షోనే చూడాలన్న ఎగ్జైట్మెంట్ ప్రతి ఫ్యాన్కి ఉండడం సహజమే. ఆ క్రేజ్ వల్లనే బడా హీరోల సినిమా ఫైనల్ రిజల్ట్ ఎలా ఉన్నా ఓపెనింగ్స్ మాత్రం అదరగొడతాయి. ఇక అదే సినిమా హిట్ టాక్ తెచ్చుకుంటే పెట్టిన బడ్జెట్ మాక్సిమం వన్ వీక్లోనే కలెక్ట్ చేసిన సినిమాలు చాలానే ఉన్నాయి. మరి వరల్డ్ వైడ్గా ఫస్ట్ డే హైయెస్ట్ కలెక్షన్స్ సాధించిన సినిమాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. Number one triple R. ఇప్పటి వరకు తెలుగులో ఫస్ట్ డే హైయెస్ట్ కలెక్షన్స్ సాధించిన cinema triple R. N T R, Ram Charan హీరోలుగా ట్వంటీ ట్వంటీ టూలో రిలీజ్ అయిన ఈ సినిమా ఫస్ట్ డే రెండు వందల ఇరవై రెండు కోట్ల కలెక్షన్స్ని సాధించింది. Number two Baahubali the conclusion. Prabhas హీరోగా టూ థౌజండ్ సెవెంటీన్లో రిలీజ్ అయిన ఈ సినిమా రెండు వందల పదిహేడు కోట్ల ఫస్ట్ డే కలెక్షన్స్తో సెకండ్ ప్లేస్లో నిలిచింది. నెంబర్ త్రీ కల్కి twenty eight ninety eight A D. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన prabhas కల్కి మూవీ ఫస్ట్ డే నూట ఎనభై కోట్ల కలెక్షన్స్తో అదరగొట్టింది. టూ వీక్స్లో వెయ్యి కోట్ల మార్క్ని క్రాస్ చేసి సక్సెస్ఫుల్గా థియేటర్స్లో ఇంకా రన్ అవుతూనే ఉంది. ఫస్ట్ వీక్లో హైయెస్ట్ కలెక్షన్స్ సాధించిన సినిమాల గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇక number four Salaar part one. Prabhas హీరోగా ట్వంటీ ట్వంటీ త్రీలో రిలీజ్ అయిన ఈ సినిమా ఫస్ట్ డే వరల్డ్ వైడ్గా నూట డెబ్బై ఎనిమిది కోట్ల కలెక్షన్స్ని సాధించింది. నెంబర్ ఫైవ్ ఆదిపురుష్. prabhas హీరోగా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రిలీజ్ అయిన ఈ సినిమా ఫస్ట్ డే వరల్డ్ వైడ్గా నూట నలభై కోట్ల కలెక్షన్స్ని సాధించింది. నెంబర్ సిక్స్ సాహో. prabhas హీరోగా టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చిన ఈ సినిమా వరల్డ్ వైడ్గా ఫస్ట్ డే నూట ముప్పై కోట్ల కలెక్షన్స్ని రాబట్టింది. నెంబర్ సెవెన్ గుంటూరు కారం. మహేష్ బాబు హీరోగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చిన ఈ సినిమా ఫస్ట్ డే వరల్డ్ వైడ్గా తొంభై నాలుగు కోట్ల కలెక్షన్స్ని సాధించింది. నెంబర్ ఎయిట్ సైరా నరసింహారెడ్డి. chiranjeevi హీరోగా టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చిన ఈ సినిమా ఫస్ట్ డే వరల్డ్ వైడ్గా ఎనభై రెండు కోట్ల కలెక్షన్స్ని రాబట్టింది. నెంబర్ నైన్ రాధేశ్యామ్. prabhas హీరోగా ట్వంటీ ట్వంటీ టూలో వచ్చిన ఈ సినిమా ఫస్ట్ డే వరల్డ్ వైడ్గా డెబ్బై తొమ్మిది కోట్ల కలెక్షన్స్ని సాధించింది. నెంబర్ టెన్ సర్కారు వారి పాట. మహేష్ బాబు హీరోగా ట్వంటీ ట్వంటీ టూలో వచ్చిన ఈ సినిమా డెబ్బై ఐదు కోట్ల కలెక్షన్స్ని సాధించింది. మరి ఈ మూవీస్లో మీ ఫేవరెట్ మూవీని కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.